నిజాన్ని దాచడం అంటే భూమిలో విత్తనాన్ని దాచడమే. తగు సమయానికి విత్తనం భూమి పొరలు చీల్చుకుని మరీ మొక్కగా బయటపడుతుంది. నిజం కూడా ఏదో ఒకనాడు బయటపడి తన ఉనికిని చాటుకుంటుంది. మనశ్శాంతిగా బ్రతకాలి అంటే ఏదీ ఎక్కువ తెలుసుకోకూడదు, ఎవర్నీ ఎక్కువగా చదవకూడదు, ఎక్కడా నా సొంతం అనే భావన ఉండకూడదు. అబద్ధం చెప్పేవాడు లక్ష చెబుతాడు. ఎందుకంటే వాడి దగ్గర లక్ష కథలు సిద్ధంగా ఉంటాయి. నిజం చెప్పేవాడు ఒకే విషయాన్ని పదే పదే చెబుతాడు. ఎందుకంటే నిజమనేది ఒక్కటి మాత్రమే ఉంటుంది. బియ్యపు గింజ మరిగే పాలతో కలిస్తే పాయసం అవుతుంది. అదే ఎసరుతో కలిస్తే అన్నం అవుతుంది. అదే పసుపుతో కలిస్తే దీవించే అక్షింతలు అవుతాయి. అదే బొగ్గుతో కలిస్తే చేతబడి అవుతుంది. మనం కూడా అంతే. మనం నలుగురిలో కలిసే విధానం బట్టే మన యోగ్యత నిర్ణయింపబడుతుంది. కోపంలో వచ్చిన మాటను పట్టుకుంటే మనసు విరిగిపోతుంది. అదే ఆ కోపం వెనుక ఉన్న ఆ బాధను తెలుసుకుంటే ఆ బంధం నిలబడుతుంది. నమ్మకం, ప్రాణం రెండూ ఒక్కటే. ఒక్కసారి పోతే మళ్లీ తిరిగరావు. నమ్మిన వారిని మోసం చేయకు. మోసం చేసిన వారిని మళ్లీ నమ్మకు. నీ బలం ఎవరికీ తెలియకపోయినా పర్వాలేదు, బ్రతికేయవచ్చు. కాని నీ బలహీనతను మాత్రం ఎవరికీ తెలియనివ్వకు, బ్రతకనివ్వరు. మంచి మనసున్న ఏ మనిషిని హద్దు దాటి కష్టపెట్టకు. ఎందుకంటే అందమైన అద్దం కూడా పగిలితే పదునైన ఆయుధం అవుతుందని గుర్తుంచుకో. వందమంది శత్రువుల కన్నా ఒక నమ్మకద్రోహి చాలా ప్రమాదకారి. నీ మంచిని కోరుకునేవాళ్లను దూరం చేసుకోకు. నీ చెడును కోరుకునేవాళ్లను నీ దగ్గరకు రానియకు. స్వార్థంతో నిన్ను పొగడేవాళ్లను ఎప్పటికీ నమ్మకు. ఎలా బ్రతకాలో తెలియక భయపడకు. ఎందుకంటే గూటి నుండి బయలుదేరిన పక్షికి తెలియదు గింజలు ఎక్కడ ఉన్నాయో అని. అయినా ఎగురుకుంటూ పోతున్నది కదా. మన జీవితం కూడా అంతే. ప్రయత్నమే జీవితం.